ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు నా వీడియోలు అతి తక్కువ కాలంలో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తున్న వారికి, చేసి మీ జీవితాన్ని తెలుసుకున్న వారికి హస్తరేఖ జ్యోతిష్యం అంటే @ramagopal9505@ అనే ఛానల్ ద్వారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు వచ్చాను. అనేక హస్తరేఖ జ్యోతిష్యంతో పాటు మ్యాథమెటిక్స్, టాలీ, వాస్తవ కథలు, స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు, మరి ఇతరితర అనేక కథలతో మీ ముందుకు వచ్చాను. నన్ను ఎంకరేజ్ చేస్తే మరిన్ని మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. హస్తరేఖ జ్యోతిష్యం పూర్తి వీడియోలు మీకు తెలియాలనే ఉద్దేశంతో ఆయుష్ రేఖను గురించి పూర్తిగా చెప్పుకుంటూ వస్తున్నా. అందులో భాగంగా ఈరోజు 2025 సంవత్సరం జనవరి నెల 2025 సంవత్సరం రాశి ఫలాలు చెప్తాను. ఇందులో మీకు ఎలా ఉందో మీరు తెలుసుకొని జాగ్రత్త పడండి అని చెప్పి తెలియజేసుకుంటూ మేషరాశి వారికి జనవరి నెల ఫలితాలు. మేషరాశి వారికి శత్రువులపై అంటే శత్రువులు ఉన్నను మేషరాశి వారికి జనవరి నెలలో శత్రువులు ఉన్నను విజయం సాధిస్తారు. శత్రువులపై విజయం సాధిస్తారు. సంతోష వార్తలు వింటారు. పిల్లలు వాహనం వల్ల, పిల్లల వల్ల వాహన సౌఖ్యము కీర్తిగాంచుట. అంటే పిల్లల వివాహం వల్ల వాహన సౌఖ్యము అంటే పిల్లల వివాహం కారణంగా మీరు కీర్తి పొందుతారు, కీర్తిగాంచుతారు. అదేవిధంగా వాహన సౌఖ్యం ఉంటుంది. అన్నింటా మన్ననలు పొందుతారు. ధన వ్యయం ఉండును. అంటే ఖర్చులు వాహనానికి ధన వ్యయం ఉంటుంది కాబట్టి మీకు కీర్తులు మీరు చేసేటువంటి ప్రయాణాల్లో కీర్తి వచ్చినప్పటికీ ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. అదేవిధంగా వృషభ రాశి వారికి ఎదురులేని మహారాజులుగా అంటే జనవరి నెల 2025 సంవత్సరం వృషభరాశి ఫలితాల్లో ఎదురులేని మహారాజులుగా చలామణి అవుతూ వృత్తిలో రాణింపుగా ఉంటూ సంతాన వాహన సౌఖ్యం ఉండును. కోర్టు వ్యవహార జయం కలుగును. ఆర్థిక సమస్యలు తీరును. వృషభ రాశి వారికి 2025 జనవరి నెలలో ఆర్థిక సమస్యలు తీరును. అదేవిధంగా మిథున రాశి వారికి 2025 జనవరిలో అకాల భోజనాలు, ఆరోగ్యం కుదుటపడును, సమస్యలు తొలగును. స్పెక్యులేషన్లో లాభము. స్పెక్యులేషన్ అంటే తెలుసు కదా, లాటరీ టికెట్లు, ఈ చిన్న చిన్న గేమ్లు ఆడుతుంటారు కదా, స్పెక్యులేషన్ లాభము, శుభకార్యం ఉండును. ఇంట్లో గృహంలో శుభకార్యం ఉండును. అదేవిధంగా కర్కాటక రాశి 2025 జనవరి ఫలితాల్లో రుణ శత్రుబాధల వల్ల అపవాదులు వస్తాయి. సోదరులతో వైరం ఏర్పడుతుంది. నూతన వస్తు వస్త్ర లాభం ఉంటుంది. కైనా అంటే శత్రు వైరం వచ్చినప్పటికీ వ్యవహారంలో జయము, ధనలాభము కర్కాటక రాశికి ఉండును. అదేవిధంగా సింహరాశి వారికి జనవరి నెల 2025 ఫలితాలు ప్రతికూలత ఉంటుంది. ప్రయాణాల్లో కష్టాలు ఉంటాయి. మిత్రుల కలయిక వల్ల, ప్రయాణాల వల్ల కష్టాలు ఉన్నప్పటికీ, అవమానాలు ఉన్నప్పటికీ, అనుకూల సమస్యలు వచ్చినప్పటికీ సామాన్య లాభం మాత్రం ఉంటుంది. అదేవిధంగా కన్యారాశి వారికి 2025 జనవరిలో ఆందోళనను, కార్యజయం ఉంటుంది. కీర్తి, స్పెక్యులేషన్ లాభము, జయం కలుగును. అదేవిధంగా తులారాశి వారికి 2025 జనవరిలో చేయి పనుల్లో లాభము, శారీరక సమస్యలు, బంధుమూలక ఖర్చులు, ఉద్యోగ లాభము, మిత్రులను కలుసుకొని విందు భోజనాలు ఆరగిస్తారు. అదేవిధంగా వృశ్చిక రాశి వారికి స్నేహితుల కలయిక వల్ల అనుకూల వాతావరణము, ఇతరుల విషయాలు జోక్యం చేసుకోవడం తగ్గించండి. సమస్యలు తీరును, పెద్దలతో పరిచయము, మానసిక ఆనందం కలుగును. అదేవిధంగా ధనురాశి వారికి దూర ప్రయాణాల వల్ల పనుల్లో ఉత్సాహము, కానీ పనుల్లో వ్యతిరేకత, కోపము అధికం వల్ల కొంచెం విసుగు చెందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వలస జీవితము విలాసవంతంగా గడిపినను చర్చల్లో విరోధములు కలుగును. అంటే విలాసాల్లో ఏదైనా వ్యసనాలకు అలవాటు పడితే విరోధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి భర్తతో విరోధాలు కూడా వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్త పడండి. అదేవిధంగా మకర రాశి వారికి పనుల్లో ఆటంకము 2025 జనవరి నెల ఫలితాలు. పనుల్లో ఆటంకము, దిగులు, ధనవ్యయము, కానీ అన్ని విషయాల్లో అనుకూలంగానే ఉంటాయి. అంటే శత్రుబాధలు సమస్యలు ఉన్నప్పటికీ అనుకూలంగానే మీకు ఉంటుంది. ప్రయాణాలు, కొత్త పరిచయాలు, ఆరోగ్యం బాగుండును. అదేవిధంగా కుంభరాశి వారికి 2025 జనవరి ఫలితాల్లో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. రుణాలు చేయుట జరుగును, మంచి పదవీ లాభం వచ్చును. అదేవిధంగా కీర్తి, సన్మానము, వృత్తిలో అనుకూలం ఉండును. అదేవిధంగా మీనరాశి వారికి జనవరి నెల 2025లో రాజకీయంగా జయము, కానీ కోపం ఉండును. వ్యతిరేకము, కోపం వల్ల వ్యవహార భంగం చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి భార్యతో కలహాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి స్పెక్యులేషన్లో మాత్రం లాభం ఉండును. కాబట్టి ఈ 12 రాశుల వారికి 2025 జనవరి నెలలో నేను చెప్పిన రాశి ఫలాలు మీ రాశి యొక్క ఫలితాలను చూసుకొని గ్రహాలు యొక్క చర్యలను బట్టి, గ్రహాల యొక్క చలనాన్ని బట్టి ఈ 12 రాశులకి రాశి ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. కాబట్టి మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యరాశి, కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశి, మకర రాశి, కుంభరాశి, ఈ మీన రాశి, ఈ 12 రాశుల వాళ్ళు గతంలో నేను చెప్పిన వీడియోల ప్రకారం కందాయి ఫలాలు ఉంటాయి. ఆ కందాయి ఫలాల వీడియో ఉంది. ఆ ఫలాల ఆధారంగా మీకు ప్రతి 4 నెలలకి ఒకసారి కందాయి ఫలాలు మారుతూ ఉంటాయి. ఆ కందాయి ఫలాల ఆధారంగా మీరు ఆ వీడియోలను చూసి మీ కందాయి ఫలంలో సరిసంఖ్య కానీ వస్తే మంచి ఫలితం లాభం ఉంటుంది. అదేవిధంగా మధ్య 0 వస్తే మనోవ్యాధి ఉంటుంది, చివరి 0 వస్తే నష్టం వస్తుంది. కాబట్టి కందాయ ఫలాలను కూడా ఫాలో అయినందువల్ల అయితే ఈ 12 రాశుల వారికి మంచి భవిష్యత్తు ఉంటుంది, జాగ్రత్తలు పడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఏలినాటి శని అనేటువంటిది కుంభరాశిలో స్వస్థానంలో ఉంది. కాబట్టి ఈ ఏలినాటి శని అనేటువంటి వల్ల మీరు భయపడాల్సిన అవసరము లేదు. ఏలినాటి శని అనేటువంటిది లాభమే చేస్తుంది. కానీ మనం ఆ ఏలినాటి శని నడుస్తున్నప్పుడు ఇతరులకు అన్యాయం చేయడం కానీ, మోసం చేయడం కానీ, అబద్ధాలు చెప్పడం కానీ, ఈ విధంగా నమ్మించి మోసం చేయడం కానీ చేయకుండా ఉండాలి. ఈ రాశుల్లో భాగంగా గతంలో ఉన్న వ్యక్తులు మోసగాళ్ళు అంటే దగ్గరికి రానిచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు మంచి నిజాయితీ పనులను దగ్గరికి రానివ్వడం లేదు, దూరం పెడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మనకి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానం చెప్పిన దాని ప్రకారము మంచివాళ్ళు చెడ్డవాళ్ళుగా, చెడ్డవాళ్ళు మంచివాళ్ళుగా అవుతున్నారు. కాబట్టి ఈ రాశి ఫలాలు అనేటువంటివి తాత్కాలికంగా మనము పాజిటివ్ మైండ్తో తీసుకొని నెగిటివ్గా ఉంటే పాజిటివ్గా ఆలోచిస్తే ఈ నేను చెప్పిన ఫలితాల్లో మార్పు తెచ్చుకోవచ్చు. కాబట్టి ఈ రాశి ఫలాలు అనేటువంటివి మనకి తాత్కాలికంగానే పరిగణించి మనల్ని పాజిటివ్ మైండ్తో అంటే చెడ్డవాళ్ళకి కాలము మంచి వాళ్ళకి కాలం లేదనేటువంటి భావనను పక్కన పెట్టి దైవ నిర్ణయం ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా మన భవిష్యత్తు ఉంటుంది అనేటువంటి నమ్మకంతో ఉండి ఈ రాశి ఫలాలు 12 రాశి ఫలాలని ప్రతి నెల మీ ముందుకు తీసుకొస్తాను. ఈ రాశి ఫలాల్లో ఒక్కొక్క పంచాంగంలో ఒక్కొక్క విధంగా రాసి ఉంది, ఒక్కొక్క క్యాలెండర్లో ఒక్కొక్క విధంగా రాసి ఉంటుంది. కాబట్టి వీటన్నింటిని క్రోడీకరించి ఈ రాశి ఫలాలను ఈ గ్రహాల ఆధారంగా, గ్రహ దెబ్బల ఆధారంగా, ఈ రేఖల ఆధారంగా మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ నేను చెప్పే ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయగలరని, అదేవిధంగా ఇప్పుడు నేను చెప్పిన రాశి ఫలాల ప్రకారము శనిగ్రహం వాళ్ళు కానీ నేను చెప్పిన లోపాలు ఉంటే తైలం, నువ్వుల నూనె తైలం ఉంటుంది, తైలను చేతికి పూసి సూర్యభగవానుడికి ఈ విధంగా ఆరబెట్టిన యెడల మీ యొక్క డి విటమిన్ శరీరంలోకి పోయేసి గ్రహాల దోషాలు తగ్గును. అదేవిధంగా శుక్రదోషాలు పోవాలంటే మీ గ్రహాల్లో ఉన్నటువంటి శుక్రదోషాలు అంటే శుక్రుడు అనుకూలం లేకపోతే ధనం రాదు. ఈ శుక్రదోషం పోవాలంటే ఒక లవంగాని మీ చేతితో పట్టుకొని మనస్ఫూర్తిగా పట్టుకొని మీ యొక్క ఆర్థిక సమస్యలు కష్టాలు చెప్పుకొని రోజు ఒక మన కర్పూరం వేసి వెలిగిస్తూ ఉంటే కొంతకాలం దోషాలు పోతాయి. కానీ అయ్యా మేము కర్పూరం మీరు చెప్పినట్టు వెలిగించాము మాకు దాని లడ్లు, కానీ దారి ఏర్పడుతుంది. దారి అని. అదేవిధంగా శుక్రుడికి 6వ నంబర్ కాబట్టి 2 4 అని కానీ 1 5 అని కానీ అంటే బేస్ సంఖ్యలు ఎంపిక చేసుకొని శుక్రవారం రోజు పారాయణం కానీ చేస్తే ధన సమస్యలు పోతాయి. అదేవిధంగా శని దోషాలు పోవాలంటే 8వ నెంబర్ను పారాయణం చేయండి. అంటే 8వ నెంబర్ మననం చేయండి. 8వ నెంబరు కానీ 1 9 19వ నెంబర్ కానీ 27 26వ నెంబర్ కానీ ఈ విధంగా మననం కానీ చేస్తే ఈ శని దోషాలు అనేటువంటి కొంతవరకు తగ్గుతాయని తెలియజేస్తూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కి మరిన్ని వీడియోలు మీ ముందుకు తెచ్చేదానికి అవకాశం కల్పిస్తున్నానని తెలియజేస్తూ జై హింద్.